ఇవాళ బీఆర్ఎస్ఓలు ఏడుస్తున్నారు శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ టన్నెల్ కూల్తే జనాలు చచ్చిపోతే వాళ్ళు సంతోషంతో డ్యాన్స్ చేస్తున్నారు ఏదైనా రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగేవరని చచ్చిపోతే వాళ్ళు సంతోషపడుతున్నారు ఏమైనా పంట ఎండిపోతే వాళ్ళు సంతోషపడి గంతులు వేస్తున్నారు ఇంత పైశాచిక ఆనందం ఎక్కడ నన్ను ఉంటుందా ఆలోచన టన్నెల్ కూల్తే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు రోడ్డు మీద ప్రమాదం అయితే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు కాలేజీ కూలిపోతే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు ఎండకు పంటలు ఎండిపోతే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు నన్ను తిట్టడం కోసం మీ పైశాచిక ఆనందం మంచిదా బీఆర్ఎస్ నేను అడుగుతున్నా పదేళ్లు ఏల్తిరి దోసుకుంటురి పది నెలలు కూడా కాలేదు అప్పుడే ఈ ఏడుపులు పెడబొబ్బలేంది ప్రజలు చచ్చిపోతుంటే బాధతో ప్రభుత్వానికి అండగా నిలబడాలి ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనందరం కలిసి కట్టుగా ఆదుకోవడానికి ఆలోచన చేయాలి ప్రజా సమస్యల్ని పదేళ్ల పరిపాలన అనుభవం ఉన్న మీరు మాకు సూచన చేయాలి ఈ రోజు నీళ్ళ సమస్య వచ్చినా కరెంటు సమస్య వచ్చినా ప్రాజెక్టుల ప్రమాదం వచ్చినా మీ అనుభవాన్ని ఉపయోగించి ప్రభుత్వానికి సూచన చేయాలి తప్ప మీ పైశాచిక ఆనందం తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు పైశాచిక ఆనందం ఎవడు బాగుపడ్డోడు ఎప్పుడు చరిత్రలో చూడలే